మేడమ్ స్వర్ణమాల పత్రీజీ. ఇవ్వాల్సిందంతా పత్రిగారు ఇచ్చేశారు. ప్రపంచవ్యాప్త పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ యొక్క మొట్టమొదటి ధ్యాన మహిళ మరి పిరమిడ్ ధ్యానులందరికీ అమ్మ అయిన మేడం స్వర్ణమాల పత్రీజీ గారు కడ్తాల్ కైలాసపురిలో నిర్వహించబడిన పత్రీజీ అమృతోత్సవాలు కార్యక్రమంలో పాల్గొనడానికి బెంగళూరు నుంచి విచ్చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న వేలాది మంది ధ్యానులకు వారు తమ ఆత్మీయ సందేశాన్ని ఇస్తూ ధ్యాన సాధకులలో పెరిగిపోతోన్న ఆధిపత్య ధోరణులను మరి తరిగిపోతోన్న ధ్యాన అభ్యాసాలను సుతిమెత్తగా మందలించారు. తల్లి తన పిల్లలు చేసే తప్పులను వేలెత్తి చూపించి సరిచేయకపోతే మొత్తం ప్రపంచమే వాళ్లను వేలెత్తి చూపించి సరిచేస్తుంది కనుక అమ్మ స్వర్ణమాల పత్రిగారు ప్రపంచానికి ఆదర్శంగా ఉండవలసిన పిరమిడ్ మాస్టర్లకు వాళ్ల కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ ఇచ్చిన సందేశాన్ని యథాతథంగా అందిస్తున్నాం. patriji విశ్వచైతన్యంలో లీనమైపోయి మూడు సంవత్సరాలు పూర్తి అయ్యింది. వారితో కలిసి నా యాభై సంవత్సరాల ప్రయాణంలో ఎన్నో అనుభవాలు మరి ఎన్నో అనుభూతులు, ఏవీ మరిచిపోలేనివి, మరి ఏవీ మరపుకు రానివి. గురువుతో చేసే ప్రయాణంలో మనకు గమ్యం కంటే మార్గం చాలా ముఖ్యమైంది. ఎందుకంటే గమ్యాన్ని చేరే లోపు ఆ మార్గంలోనే మనం ఎంతో నేర్చుకుంటాం, మరి ఎంతో ఆత్మజ్ఞానాన్ని పొందుతాం. patriji తమ నడవడిక ద్వారా ప్రతిక్షణం మనకు ఎంతో నేర్పించారు. ఎలా మాట్లాడాలో నేర్పించారు, ఎలా వినాలో నేర్పించారు, ఎలా వండాలో నేర్పించారు, ఎలా వడ్డించాలో నేర్పించారు, ఎలా తినాలో నేర్పించారు, మరి ఎలా నడుచుకోవాలో నేర్పించారు. ఇవన్నీ వారు ప్రత్యేకంగా మనకు పనిగట్టుకుని నేర్పలేదు, కానీ వారిని చూసి నేర్చుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అసలు ఈ ప్రపంచంలో ఒక గురువు తమ శిష్యులకు ఎంత జ్ఞానాన్ని అందివ్వగలరో అంతకంటే ఎక్కువ జ్ఞానాన్నే వారు మనకు అందించారు. నలభై సంవత్సరాలుగా ఎండనక వాననక తిరిగి ఈ సంస్థను గొప్పగా తీర్చిదిద్దారు. కానీ వారు ఎన్నడూ తనను తాను గురువుగా చెప్పుకోలేదు. అయితే దురదృష్టం ఏమిటంటే వారికి దగ్గరగా ఉండి నేర్చుకున్నాం అని చెప్పుకుంటున్న కొందరు ఈ రోజు గురువులుగా చలామణి అవుతూ తమ చుట్టూ శిష్యబృందాలను ఏర్పరచుకుంటున్నారు. ధ్యానంతో నిన్ను నువ్వే ఉద్ధరించుకో అని patriji చెప్పిన సత్యాలను పెడచెవిని పెట్టి వారు అందించిన జ్ఞానానికి ఏవేవో మసాలాలు దట్టించి అది తమ జ్ఞానంగా ప్రచారం చేసుకుంటున్నారు. గంటలో మూడవ కన్ను తెరిపిస్తారట, మరి ఐదు వందలు ఇస్తే కుండలిని చక్రాలు సరిచేస్తారట, మహావతార్ బాబాజీని తెచ్చి మీ ప్రక్కన కూర్చోబెడతారట. ఇవన్నీ సాధ్యమేనా? ఎవో నాలుగు పుస్తకాలు చదివేసి నాలుగు వాక్యాలు నేర్చుకుని స్టేజీల మీద గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇస్తున్నారు. కానీ స్టేజీ దిగిన తరువాత మళ్లీ షరామామూలే. అవే ఆధిపత్య ధోరణులు, అవే స్వార్థపూరిత ఆలోచనలు, మరి అవే ఆడంబరాలు.
ఇలా జీవితంలో పరివర్తన చూపలేని ధ్యాన సాధనలు ఎందుకు? ఇలాంటి వాళ్ల మేం గురువులం అని చెప్పుకునేది? సింప్లిసిటీకి మారుపేరు అయిన patriji ఒకసారి భీంసింగిలోని పాకలపాటి గురువుగారి ఆశ్రమంలో ధ్యానయజ్ఞం కోసం వెళ్ళినప్పుడు ఎక్కడా చోటు దొరకకపోవడంతో ఒక వరండాలో దుప్పటి కప్పుకుని నేలమీదే పడుకున్నారు. ఎక్కడికి వెళ్ళినా వారు తమ సౌకర్యాల కోసం చూసుకోలేదు. ధ్యాన ప్రచారం కోసం పెద్ద పెద్ద బంగళాలకు వెళ్ళినా లేదా చిన్ని చిన్ని పూరిగుడిసెలకు వెళ్ళినా వారు ఒకేలా ఉన్నారు. అక్కడ ఉన్న సౌకర్యాలతోనే సరిపుచ్చుకున్నారు తప్ప నాకు ఇలాగే ఉండాలి అని ఏ రోజూ వెంపర్లాడలేదు. ధ్యాన ప్రచారం తొలినాళ్లలో ఎర్రబస్సులు ఎక్కివారు గ్రామ గ్రామం తిరిగేవారు. ఆ తరువాత ధ్యానులు పెరిగి కాస్త సౌకర్యాలు మెరుగైనా కూడా సందర్భాన్ని బట్టి ఉన్న దాంట్లోనే సర్దుకుపోయేవారు. అందుకు విరుద్ధంగా ఇప్పుడు తమను మాస్టర్లుగా చెప్పుకునే కొందరు ధ్యానం చెప్పినందుకు డబ్బులు తీసుకోవడం, మాకు ఏసీ గదులు కావాలని రానుపోను కారు ఖర్చులు మరి విమానం ఖర్చులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారని వినిపిస్తోంది. ఇది patriji స్ఫూర్తికి విరుద్ధం కాదా? ఇలాంటి వాళ్లం పత్రీజీకి మేం సమానం అని చెప్పుకుంటే అది పత్రీజీకే అవమానం. ఎందుకంటే patriji యొక్క జ్ఞానం మరివారి యొక్క ఆత్మజ్ఞాన స్ఫూర్తి ఇంకా ఐదు వందల సంవత్సరాల వరకు ఈ భూమి మీద చెక్కుచెదరకుండా నిలిచి ఉంటుంది. అంత గొప్పగా వారు జీవించి చూపించారు. కనుక క్రొత్తగా వస్తోన్న ధ్యానులంతా తెలుసుకోవలసింది, ఎవ్వరూ ఎవ్వరి మూడో కన్ను తెరిపించలేరు. ఒకరు ఇంకొకరి కుండలిని చక్రాలు సరిచేయలేరు. ఎవరి ధ్యానం వాళ్లే చేసుకోవాలి, మరి ఎవరి జీవితాలను వాళ్లే ఉద్ధరించుకోవాలి. patriji అందించిన జ్ఞానం విస్తారంగా అందుబాటులో ఉంది కనుక చక్కగా ఎవరి ఇంట్లో వాళ్లు ఉండి వాళ్ల ధ్యానం వాళ్లు చేసుకుంటూ పత్రిగారి జ్ఞానాన్ని అందుకోవాలి. ఎక్కడో ఏ ప్రదేశమో శక్తివంతంగా ఉంది అని ఎవరో చెబితే నమ్మి అక్కడికి పరుగెత్తకండి. ఊరికే ఆ ప్రదేశంలో ఉండే వింతలు విశేషాలు చూడడానికి అయితే వెళ్ళండి, కాని అక్కడే శక్తి ఉంది అంటే మాత్రం గ్రుడ్డిగా నమ్మకండి. ఒకసారి డాన్ జువాన్ అనే గురువు తన శిష్యుడైన కార్లోస్ కాస్టనెడా ను ఒక విశాలమైన గదిలోకి పంపి ఆ గదిలో ఉన్న ఎనర్జీ పాయింట్ను గుర్తించు అని చెప్పారు. కార్లోస్ కాస్టనెడా ఆ గదంతా తిరిగి క్షుణ్ణంగా పరీక్షించాడు, కాని అతడికి ఎక్కడా ఆ ఎనర్జీ పాయింట్ తగలలేదు. చివరికి రోజంతా ఆ గదిలోనే పొర్లాడి పొర్లాడి అలసిపోయి రాత్రి అయిపోవడంతో ఒక మూల ఒళ్ళెరగకుండా పడి నిద్రపోయాడు. మర్నాడు ప్రొద్దున్నే అక్కడికి వచ్చి తనను నిద్రనుంచి లేపిన గురువుగారిని చూసి, ఈ గదిలో ఎనర్జీ పాయింట్ ఎక్కడా లేదండీ గురువుగారు అని తేల్చి చెప్పాడు. దానికి గురువుగారు, నిన్ను నువ్వు మరచిపోయి ఎక్కడ మనశ్శాంతిగా నిద్రపోయావో అదే ఆ గదిలో ఉన్న ఎనర్జీ పాయింట్ అని చెప్పారు.
అలా మీ అందరికీ కూడా మీ మీ గృహాలే ఎనర్జీ పాయింట్స్ అని తెలుసుకోండి. కనుక చక్కగా మీ మీ ఇళ్లల్లోనే కూర్చుని ఆనాపానసతి శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయండి. హిమాలయాలలో ఉన్న బాబాజీని తెచ్చి ప్రక్కనే కూర్చోబెడతాము అంటే విని అక్కడికి పరుగెత్తకండి. ఐదు వేల సంవత్సరాలుగా హిమాలయాలలో ధ్యానం చేసుకుంటోన్న ఆ యోగీశ్వరుడికి ఏం పనిలేదా? ఆ వచ్చి గంటసేపు కూడా ధ్యానం చేయలేని వాళ్ల ప్రక్కన వచ్చి కూర్చోవడానికి? కాబట్టి ఫిఫ్త్ డైమెన్షన్లోకి ప్రయాణం, ఇంటర్ గెలాక్టిక్ లోకాలలోకి తీసుకెళ్తాం అనే మాటలు విని పరుగెత్తకండి. ఇవ్వాల్సిందంతా పత్రిగారు ఇచ్చేశాక ఇంకా ఎక్కడికి మీ పరుగులు? హాయిగా ధ్యానం చేసుకుంటూ వారు అందించిన ధ్యానాన్ని ఆచరణలో పెట్టుకుంటూ వివేకంతో జీవిస్తే చాలు. పత్రిగారు అందించిన విజ్ఞానాన్ని చదువుకుంటూ దానిని ఆచరణలో పెట్టి ఆత్మజ్ఞానులుగా ఎదిగితే చాలు. ఇదే ఒక గురువుకు మీరు ఇవ్వగలిగిన గౌరవం మరి చూపించగలిగిన కృతజ్ఞత. లేకుంటే ఈ జన్మ పూర్తి అయ్యాక పైలోకాలకు వెళ్ళి అక్కడ ఉన్న గురువుల ముందు తెల్లముఖం వేసుకోవాల్సి వస్తుంది. జీవితంలో వివేకజ్ఞానం చాలా ముఖ్యం. వివేకం ఉన్నప్పుడే మనల్ని మనమే ఉద్ధరించుకోగలం తప్ప వేరెవ్వరూ మనల్ని ఉద్ధరించజాలరు తెలుసుకుంటాం. కాబట్టి అందరూ ధ్యానం చేయండి అని ఆ క్లాస్లు ఈ క్లాస్లు అంటూ కాలక్షేపాలు చేయకండి. గౌతమ బుద్ధుడు మరి సాయిబాబా తరువాత వాళ్ల చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఏవేవో వ్యాపారాలు పెట్టుకున్నారు, కానీ వాళ్ళెవరూ చరిత్రలో నిలువలేదు. కేవలం బుద్ధుడు మరి సాయిబాబా మాత్రమే దేవుళ్లలా ఇక్కడ నిలిచిపోయారు. పిరమిడ్ చరిత్రలో కూడా అంతే. ఇంకో ఐదు వందలు సంవత్సరాల తరువాత కూడా పత్రిగారు మరివారి విజ్ఞానమే నిలిచి ఉంటుంది తప్ప పత్రిగారి పేరు చెప్పుకుని వ్యాపారాలు చేసుకుంటోన్న మాయ గురువులు ఎవ్వరూ నిలబడరు. నా మాటలు వినడానికి కటువుగా ఉన్నా అవి పరమ సత్యాలు. గత మూడు సంవత్సరాలుగా నేను సొసైటీలో జరుగుతోన్న అనేక విషయాలను చూసి బాధతో ఇలా మాట్లాడుతున్నాను. దయచేసి ఇప్పటికైనా సరిచేసుకోండి. పిరమిడ్ మాస్టర్ల కోసం patriji పద్దెనిమిది ఆదర్శ సూత్రాలను మార్గదర్శకంగా అందించారు. వాటిని త్రికరణ శుద్ధిగా ఆచరణలో పెట్టి మిమ్మల్ని మీరు గొప్ప ఆత్మజ్ఞానులుగా తీర్చిదిద్దుకోండి. ఈ సమయంలో ఐక్యత ఎంతో అవసరం. విశ్వవిన్యాసంలో భాగంగా ప్రస్తుతం మనం నివసిస్తోన్న భూగ్రహం ఇంకా ఉన్నత తలాలకు ప్రయాణిస్తూ ఆధ్యాత్మిక పరివర్తన అనే ఒక గొప్ప స్వర్ణయుగం లోకి ప్రవేశిస్తోంది. ఇందులో భాగంగా భూమిపైకి ప్రసరిస్తోన్న ఉన్నత తలాల కాంతి ప్రసారాలు భూమిపై ఉన్న మనపై కూడా ప్రసరింపబడడంతో మన వాస్తవ జీవితాలన్నీ ఆ కాంతితో ప్రకాశించడం మొదలైంది. ప్రేమ, సామరస్యం మరి ఐక్యత ల యొక్క కలబోతతో ఉన్నత తలాలకు భూమి అధిరోహణం చెందుతోన్న ఈ కీలక తరుణంలో గతంలో రాజ్యమేలిన సామాజిక, రాజకీయ మరి వ్యక్తిగత పాత నమూనాలన్నీ తుడిచిపెట్టుకుని పోతాయి. ఇది కేవలం గ్రహాల పునరమరిక వల్ల సంభవిస్తోన్న సాధారణ మార్పు మాత్రమే కాదు. ఈ మహావిశ్వంలో విరాజిల్లుతోన్న అనేకానేక నక్షత్ర మండలాల పునరమరికల వల్ల కూడా సంభవిస్తోన్న గొప్ప స్మారక పరివర్తన. భూమి ఇలా ఉన్నత తలాలకు చేరువ అవుతున్న కొద్దీ భూమిని ఆహ్వానిస్తోన్న ఆయా తలాల యొక్క శక్తి ప్రకంపనలు భూమిని తాకుతూ ఉంటాయి. దానివల్ల ఆ ప్రభావం మన జీవితాలపై పడి పెను మార్పులను కలుగజేస్తోంది. భూమిపై సంభవిస్తోన్న ఈ గొప్ప మార్పు యొక్క సూచికలు ఆత్మపరంగా మేల్కొన్న ప్రతి ఒక్కరూ అతి స్పష్టంగా చూడగలుగుతున్నారు మరి అనుభవం చెందగలుగుతున్నారు. ఎంతో కాలంగా ఇక్కడ పాతుకుని పోయి ఉన్న నమ్మకాల వ్యవస్థలను ప్రశ్నించడం మొదలు పెడుతున్నారు. ఈ క్రమంలోనే ఉన్నత ప్రయోజనాలే లక్ష్యంగా ఉద్భవిస్తోన్న నవ్యయుగ ఆధ్యాత్మిక శాస్త్రం కూడా ఎంతో కాలంగా పాతుకుని పోయి ఉన్న పాత భావజాలపు ఆధ్యాత్మికతను ప్రశ్నిస్తోంది. దాంతో ఎన్నడూ లేని విధంగా మనుషుల మధ్య ఐక్యత అన్నది పెరిగి వాళ్లంతా బృందాలుగా ఏర్పడి పరస్పర సహకారంతో ధ్యానం, యోగా వంటి ప్రక్రియల ద్వారా తమలోని ఆత్మైక శక్తులను వెలికి తెచ్చుకుంటున్నారు. ఈ ఐక్యత అన్నది భూమి యొక్క ఆధిరోహణ ప్రక్రియకు ఎంతో కీలకమైంది. ఈ సందర్భం కోసమే ఎదురు చూస్తోన్న అనేక నక్షత్ర లోకాలకు చెందిన కాంతి కార్యకర్తలు గురువుల రూపంలో మరి దేవదూతల రూపంలో దృశ్యంగా, అదృశ్యంగా ఈ భూమిపైకి వచ్చేస్తున్నారు. వాళ్లు ప్రేమ, సమానత్వం మరి ఆత్మజ్ఞాన సత్యాలతో కూడిన సరిక్రొత్త భావజాలపు నమూనాలతో అధికారం, అణచివేత మరి వేర్పాటు వాదాలతో నిండిన పాత భూమి యొక్క బానిసత్వపు సంకెళ్ల నుంచి మానవజాతిని బయటికి లాగుతున్నారు. దివ్యజ్ఞాన ప్రజ్ఞతో మరి విశ్వ అమరికతో రూపుదిద్దుకున్న ఈ కాంతి కార్యకర్తలు భూగ్రహాన్ని ఉన్నత ప్రకంపన తలానికి చేర్చడం ద్వారా సమస్త మానవాళిని అవధులు లేని సామర్థ్యాలతో మరి ప్రశాంతతతో జీవించేలా చేస్తున్నారు. ఈ అద్భుతమైన పరివర్తన సమయంలో మానవాళి ముందు రెండు అవకాశాలు ఉంచబడ్డాయి. అవి భయం, అభద్రత, అసహనం, ద్వేషం, చీకటి అధికారం, అణచివేత, ప్రతీకారం వంటి నిమ్నస్థాయి ప్రకంపనలతో నిండిన పరిమిత తలానికి చెందిన మూడుడి పాత భూమిపైనే ఉండిపోవడమా? లేక ప్రేమ, సామరస్యం, హార్మనీ, ఐక్యత, పరస్పర సహకారం, స్నేహం, సమృద్ధి, కాంతి వంటి ఉన్నత స్థాయి ప్రకంపనలతో నిండిన సరిక్రొత్త ఐదుడి భూమితో పాటు అధిరోహణ చెందడమా? గ్రేట్ గ్రాండ్ సన్ అయిన ఎల్సియోన్ నక్షత్రం నుంచి వస్తోన్న పరివర్తన శక్తి తరంగాలు కూడా భూమిని ముంచెత్తుతూ ఉన్న ఈ కీలక తరుణంలో దైవ సంకేతాలతో నిండిన విశ్వశక్తి కిరణాలు భూమితో పాటు పరివర్తన చెందడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తుల రెండు డిఎన్ఏలను పన్నెండు డిఎన్ఏలుగా ఉన్నతీకరించబోతున్నాయి. ఇలా విశ్వశక్తి కిరణాలచే ఉన్నతీకరించబడిన మానవ డిఎన్ఏ విశ్వం యొక్క డిఎన్ఏతో అనుసంధానమై విశ్వకార్యకర్తలతో మరి కాంతి కార్యకర్తలతో కలిసి సరిక్రొత్త భూమిపై నిర్వాహకులుగా మరి కార్యదర్శులుగా తమ బాధ్యతలను నిర్వహిస్తూ ఉంటారు. తమ సమర్థవంతమైన సహకారంతో వాళ్ళు ఐదు డి భూమి యొక్క అధిరోహణ ప్రక్రియలో కొంత అయోమయానికి గురి అయి తడబడుతోన్న తమ తోటి మానవులకు చేయూతను అందిస్తూ వాళ్ళు కూడా తమలాగే త్వరితగతిన పురోగతి చెందేలా చేస్తారు. ఈ సందర్భంగా సరిక్రొత్త భూమిపై మనుగడ సాగిస్తోన్న మీ జీవనశైలి సరిక్రొత్తగా మారడం మీరు గమనిస్తారు. మీ ఆహారపు అలవాట్లు, మీ వ్యవహార అలవాట్లు గొప్ప పరివర్తనకు లోనే ఉండడం, యోగా, ధ్యానం వంటి ఆత్మశక్తులను వెలికి తెచ్చే సాధనలు మీ జీవితంలో భాగం కావడం మీకు క్రొత్తగా అనిపించవచ్చు. ఒక నూతన ఉత్తేజం మీలో ప్రవహిస్తూ రోజువారీ జీవితంలోని చిన్ని చిన్ని విషయాలు కూడా అద్భుతాలుగా తోచడం మీరు చూస్తారు. ఏకాంతంగా ఉండాలనిపించడం, ప్రకృతిలో గడపాలనిపించడం, స్వాధ్యాయం చేయాలనిపించడం మీ జీవనశైలిలో భాగంగా నిలుస్తాయి. ఇలా ఆత్మపరమైన మేల్కొలుపు జరిగి విశ్వమానవులుగా ఎదుగుతున్న మీకు జంతు, పక్షి, జలచర జాలంతో సహా సమస్త ప్రాణికోటి పట్ల అపారమైన ప్రేమ, కరుణ మరి మైత్రీభావనలు కలుగుతాయి. అవి కూడా మీలాగే స్వేచ్ఛగా, స్వతంత్రంగా బ్రతకాలని కోరుకుంటూ ఈ భూమి మీద అహింసా శాకాహార ఉద్యమాలను చేపడతారు. సరిక్రొత్త భూమి ఉన్నత తలాల వైపు దూసుకుని వెళ్తున్న కొద్దీ ఆ తలాలకు చెందిన ఉన్నత స్థాయి ప్రకంపనలు భూమిపై ఉన్న మిమ్మల్ని కూడా తాకుతూ ఉంటాయి. నమ్మశక్యం కాని అద్భుతమైన సాంకేతిక ఆవిష్కరణలు ఎన్నెన్నో జరుగుతాయి. విశ్వంలోని ఉన్నత తలాల మాస్టర్లచే అందించబడుతోన్న ఈ సాంకేతికతలు వైద్య చికిత్సలలో, సరిక్రొత్త ఆవిష్కరణలలో మరి సంపద సృష్టిలో అద్భుతాలను సృష్టిస్తాయి. ఆధ్యాత్మిక ప్రజ్ఞ మరి అధునాతన ఆవిష్కరణలు కలిసి సమస్త మానవాళిని పరిమిత భావజాలాల నుంచి అపరిమితమైన సామర్థ్యాల వైపు నడిపిస్తూ ఈ భూమిని ఊహకు అందని ఉన్నత స్థాయికి చేరుస్తాయి. ఆ గొప్ప రోజు మరెంతో దూరంలో లేదు. ఆంగ్లమూలం ఐదు డి ఎర్త్. తెలుగు స్వేచ్ఛానువాదం టి వాణి.